వరి రైతులు 73373 59375 నెంబర్కు హాయ్ అని వాట్సప్ చేస్తే చాలు, ధాన్యం కొనుగోలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఈ నెంబర్ను అనుసంధానించి రైతులకు సేవలు అందించేలా ఏర్పాట్లు చేసింది. ఈ క్రాప్లో నమోదు చేసుకున్న రైతులంతా ఈ విధానంలో పంట అమ్ముకునే వీలు కల్పించింది. ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చిన ఈ సౌకర్యాన్ని ఎలా ఉపయోగించుకోవాలో మా ప్రతినిధి చంద్రశేఖర్ వివరిస్తారు.
రాష్ట్రంలో ధాన్యం కొనుగోళ్లు ప్రారంభమయ్యాయి. రైతులకు ఇబ్బందులు తొలగించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా వినియోగించుకుంటుంది. గతంలో ఆర్బీకేల్లో నమోదు కావచ్చు, లేకపోతే రైతులు నేరుగా ఆ కొనుగోలు కేంద్రాలకు తీసుకెళ్లి ధాన్యం అమ్ముకోవాల్సి వచ్చేది. అక్కడికి తీసుకెళ్లిన తర్వాత ఆ కొనుగోలు కేంద్రాల వద్ద అధికారులు కావచ్చు, లేకపోతే బయర్లు కావచ్చు, కొంత రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. అలాగే అక్కడ గంటల తరబడి కూడా రైతులు ధాన్యం అమ్ముకోవడానికి వేచి ఉండాల్సి వచ్చేది. ఇలాంటి సమస్యలన్నిటికీ చెక్ పెడుతూ రాష్ట్ర ప్రభుత్వం సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో ఒక వాట్సాప్ నెంబర్ని అందుబాటులో తీసుకొచ్చింది. మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి నెంబర్ ఏంటి, ఆ నెంబర్ ఎలా పనిచేస్తుంది, రైతులకు ఇది నిజంగానే ఉపయోగపడుతుందా లేదా, ఏమైనా దీంట్లో సంక్లిష్టతలు ఏమైనా ఉన్నాయా, ఒకసారి మనం కూడా ప్రత్యక్షంగా పరిశీలిద్దాం. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాట్సాప్ నెంబర్ 7337359375. ఇంగ్లీష్లో చెప్పాలంటే 7337359375. ఈ నెంబర్ను రాష్ట్ర ప్రభుత్వం ధాన్యం కొనుగోలు కోసం ప్రత్యేకంగా కేటాయించింది. ఆ వాట్సాప్ నెంబర్ను మనము మన ఫోన్లో సేవ్ చేసుకున్న తర్వాత ఏదో ఒక పేరుతోటి మనం సేవ్ చేసుకోవచ్చు. నేను అయితే ప్రస్తుతం ఇక్కడ ప్యాడీ పర్చేజ్ అనేటువంటి పేరుతోటి ఆ నెంబర్ని నేను సేవ్ చేశాను. ఇది మనం ప్రస్తుతం కంప్యూటర్ ముందు చేసుకుంటాం. ఇది మీ స్మార్ట్ ఫోన్లో కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు. హాయ్ అని మనం ఇక్కడ టైప్ చేయగానే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరా సంస్థకి సుస్వాగతం, ధాన్యం అమ్మట కొరకు షెడ్యూల్ చేసుకోండి అంటూ ఒక మెసేజ్ మనకు స్క్రీన్ పైన కనిపిస్తుంది. దాన్ని ఇలా క్లిక్ చేయగానే మనకు మీ ఆధార్ సంఖ్య నమోదు చేయండి అంటే మీ రైతు ఎవరైతే ఉన్నారో ఆ రైతు అతను ఈ క్రాప్ చేయించుకోవడం తప్పనిసరి. ఆ ఈ క్రాప్ చేయించుకున్నటువంటి రైతు వారి ఆధార్ నెంబర్ను కూడా ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ ఆధార్ నెంబర్ నమోదు చేసిన తర్వాత ఆ నెంబర్ను ఆ వాట్సాప్ నెంబర్కు పంపిస్తే ఆ రైతు పేరు ఇక్కడ వస్తుంది. మనం చూస్తున్నాం, రైతు పేరు వంగ నవీన్ రెడ్డి, మీరు అమ్మదలిచిన కొనుగోలు కేంద్రం పేరు ఎంచుకోండి అని చెప్పేసి అడుగుతుంది. అంటే ఆ రైతు ఎక్కడైతే ఏ ప్రాంతంలో అయితే నివసిస్తూ ఉంటారో అతనికి లేదా అతనికి ఎక్కడైతే పొలం ఉంటుందో ఆ సమీప ప్రాంతాల్లో ఎక్కడైనా ఈ ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేస్తారో వాటి పేర్లు ఇక్కడ మనకు కనిపిస్తాయి. మనకి ఏ దగ్గర కనిపిస్తే రైతు దాన్ని ఎంచుకొని ముందుకు వెళ్ళవచ్చు. మనం ఇప్పుడు జొన్నలగడ్డ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మనం ఎంచుకుందాం. ఏ రోజున మీరు ధాన్యం అమ్మాలనుకుంటున్నారు అనేది కూడా అడుగుతుంది. అప్పుడు మనకు వీలున్న సమయం అంటే 2-3 మూడు ఆప్షన్స్ ఉంటాయి. 3 రోజుల్లో ఏదో ఒక రోజు మనం ఆ ధాన్యం కొనుగోలుకు వెళ్ళేందుకు, అంటే ఏ రైతులకు వేరు వేరు పనులు ఉంటాయి కాబట్టి ఏ రోజు కావాలంటే ఆ రోజు వెళ్ళే విధంగా కూడా అవకాశం కల్పించారు.
సమయం అంటే మనం వెళ్ళే రోజు ఏ సమయం, ఉదయం వెళ్తారా, లేకపోతే మధ్యాహ్నం వెళ్తారా, లేకపోతే సాయంత్రం టైంలో వెళ్తారా, ఈ మూడు అవి కూడా మూడు ఆప్షన్లు ఇచ్చారు కాబట్టి వాటిని కూడా మనం మనకు అనువైనటువంటి సమయాన్ని మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. రైతులు వాళ్ళు పండించిన ధాన్యం రకాలు అంటే ముందుగానే ఈ క్రాప్ చేస్తున్నారు కాబట్టి అతను రైతు ఏదైతే తాను పండించిన పంటకు సంబంధించి ముందుగానే నమోదు చేస్తున్నాడు. ఆ BPT 5 రకానికి సంబంధించిన ధాన్యాన్ని తాను పండించినట్టుగా రైతు ముందుగానే ఈ క్రాప్లో నమోదు చేస్తున్నారు కాబట్టి ఆ ఆప్షన్ కూడా ఇక్కడ మనకు కనిపిస్తోంది. మీరు ఎంత ధాన్యాన్ని ప్రభుత్వానికి అమ్మాలనుకుంటున్నారు అనేది కూడా ఇక్కడ అడుగుతుంది. ధాన్యం కొనుగోలుకు సంబంధించి రైతులు మామూలు ధాన్యం అక్కడ తీసుకెళ్తే చాలు, ఆ బ్యాగులు అయితే ఉన్నాయో గోతాలన్నీ కూడా ఆ కొనుగోలు కేంద్రం వద్దే ఉంటాయి. వాళ్ళే అధికారులు అవన్నీ కూడా సమకూరుస్తారు. ఉదాహరణకు మనం ఆ రైతు ఒక 200 బస్తాల ధాన్యాన్ని తాను అమ్మదలుచుకున్నట్టుగా ఇక్కడ నమోదు చేస్తే కనుక అతనికి మీ ధాన్యం అమ్మకానికి సంబంధించి మీ వివరాలని కూడా నమోదు చేశారు, మీ యొక్క కూపన్ కోడ్ ఇది అని చెప్పేసి ఆ కూపన్ కోడ్ను ఇక్కడ మనం మెసేజ్ రూపంలో మనకు వస్తుంది. ఇప్పుడు రైతు తమకు ఇచ్చినటువంటి ఆ కూపన్ ఏది కోడ్ ఉందో ఆ కోడ్ను ఏదైనా పేపర్ మీద నమోదు చేసుకోవచ్చు, లేకపోతే వాళ్ళ ఫోన్లో ఇటు మెసేజ్ ఉంటుంది కాబట్టి తాము ఎక్కడైతే అమ్మాలనుకున్నారో ఆ ధాన్యాన్ని ఆ కేంద్రానికి తీసుకెళ్ళాలి. ఆ కూపన్ను చూపించి ఆ నిర్దేశిత సమయానికి వెళ్ళి అక్కడ ధాన్యం అమ్ముకోవచ్చు. ధాన్యం అమ్మిన తర్వాత 48 గంటల్లో కూడా ఆ నగదు జమ అవుతుందని చెప్పేసి కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. గుంటూరు, కృష్ణా జిల్లాలతో పాటుగా ఉభయ గోదావరి జిల్లాల్లో ఇప్పుడు ధాన్యం కొనుగోళ్ల ప్రక్రియ ప్రారంభమైంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కూడా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఇప్పటికే ప్రకటించారు. రైతులకు కొంత వెసులుబాటు కల్పించేందుకు వీలుగా ఇలా వాట్సాప్ నెంబర్ను అందుబాటులోకి తీసుకొచ్చి తాము ఏ రోజైతే అమ్ముకోవాలనుకుంటున్నారో ఆ రోజును నమోదు చేసుకునేందుకు వీలుగా కూడా అవకాశం కల్పించామని చెప్పేసి స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ అలీతో పూర్ణచంద్రశేఖర్, ETV news, Amaravati.